హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి ఓన్లీ ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఇంకా క్రాస్ పట్టీని ఏ విధంగా వేయొచ్చు ఇన్విజిబుల్గా అనేది చూపిస్తానండి. ఇట్లా నేను గమ్ము పెట్టి అంటించడం వల్ల, లైనింగు మెయిన్ క్లాత్ అంటించడం వల్ల త్వరగా స్టిచ్చింగ్ అయిపోయింది. ఇక్కడ మాత్రం ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి క్లాత్ అప్పుడు యాడ్ చేద్దాం. ఇది బ్యాక్ పార్టు, ఇవేమో హ్యాండ్స్. ఇన్విజిబుల్గా లైన్ ఇలా పైపింగ్ వేసామండి. మన మిషన్ చూసే ఉండి ఉంటారు కదా మీరు. ఇది నార్మల్ మిషనే, నార్మల్ పదంతో వేసాం, చాలా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు మెయిన్ డాట్స్ అనేది వేద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా షోల్డర్ మీద నుండి మిడిల్కి మధ్యలోకి ఒక ఇట్లా మనం పట్టుకొని చెస్ట్ లూజ్ని బట్టి డాట్ అనేది మెజర్మెంట్ చేసుకుంటామండి. చెస్ట్ లూజ్ని బట్టి మనకు డాట్ లూజ్ అనేది పెరుగుతుంది అన్నమాట. ఇట్లా main dot main dot height ఇదంతా కటింగ్ అప్పుడే నేను వీడియోని కటింగ్ అప్పుడు చేస్తూ చెప్తూ ఉంటానండి. అయితే షార్ట్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఎవరైనా చూడని వారికి ఈ వీడియో యూజ్ఫుల్గా ఉంటుందని డాట్ వేయడం మాత్రం చూపిస్తున్నాను అనమాట. ఉక్సులు కాజా పట్టి వైపు సమానంగా పట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టార్ట్ చేసి ఇట్లా కార్నర్కి వచ్చేసరికి సూది మొనంత క్లా దీంతో సూది మొనంత కుట్టుతోటి మనం మెజర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చంక భాగానికి కుట్టు వేస్తున్నాము. ఇదిగోండి, ఇట్లా ఇక్కడ మాత్రం చంక భాగం దగ్గర లోతు తీసాం కదా, ఆ లోతు దగ్గర ఒక పావు ఇంచుతో స్టార్ట్ చేసి మెయిన్ డాట్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి గ్యాప్ వరకు ఇట్లా క్రాస్గా వచ్చేయటమేనండి. స్టార్టింగ్తో స్టార్టింగ్లో ఎట్లయితే మనం రఫ్ ఇస్తామో ఎండింగ్ కూడా అట్లా ఇస్తే ఇదిగోండి షేప్ అనేది ఇలా నిలబడుతుంది అనమాట. అలాగే రెండోది కూడా కుట్టేసిన తర్వాత చూపిస్తాను. దీనికి ఇప్పుడు క్రాస్ పట్టీ అనేది వేసేస్తున్నాం. క్రాస్ పట్టీకి నేను మెయిన్ క్లాత్ రెండు, లైనింగ్ క్లాత్ ఒకటి ఇలా తీసుకున్నట్లయితే షేప్ పట్టీకి మనకి సరిపోతుందండి. బాగా మందమైనా కూడా కొంచెం వేసవికాలం అటువంటప్పుడు ఇబ్బందే కదా. ఇదిగోండి, ఇలా వేస్తే కనుక ఈ ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. స్టార్టింగ్ పాయింట్ ఒక పా ఒక పావు ఇంచు తోటి మనం ఖర్చు స్టార్ట్ చేసి అదే కంటిన్యూగా వెళ్ళిపోవాలి. ఇలా కుట్టినట్లయితే మీకు షేప్ పట్టీ అనేది నీట్గా కనిపిస్తుందండి. ఒక డాట్ దగ్గర మాత్రం ఇట్లా డాట్ని లోపలికి ఫోల్డ్ చేసేసి డాట్ మీద సూది పడకుండా చూసుకోవాలి. అప్పుడు షేప్ అనేది నిలబడుతుంది అన్నమాట. షేప్ పట్టీ దగ్గర మనకి ఎంత బ్లౌజ్ కుట్టడం వచ్చినా షేప్ పట్టీ అనేది సరిగా లేకపోతే బ్లౌజ్ అంత నీట్గా ఉండదండి. షేప్ పట్టీ కావచ్చు, డాట్స్ కావచ్చు, ఫ్రంట్ పార్ట్ చక్కగా నిలబడి బాడీకి అంటుకున్నట్లుగా ఉంటేనే బ్లౌజ్ కూడా చూస్తానికి అందంగానే ఉంటుంది. కస్టమర్స్ కూడా మన దగ్గరికి మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుందండి. ఇదిగోండి, ఇలా కుట్టేసిన తర్వాత మనం ఒకసారి అనుగుడు కుట్టులాగా వేసామంటే నీట్గా ఉంటుంది, ఫైన్గా ఉంటుంది. ఇంకా మనం మళ్ళీ జిగ్జాగ్ దగ్గరికి కానీ లేదంటే ఓవర్లాక్ మిషన్ దగ్గరికి కూడా తీసుకెళ్ళనక్కర్లేదనమాట. ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి కదా, అందుకని.
మన వీడియోస్కి చాలామంది కామెంట్స్ చేస్తూనే ఉన్నారండి. వాళ్ళకి రిప్లై ఇస్తూ నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో టూ ఇంచెస్ తగ్గించాం కదా, ఆ two inches chest part side one in one and half inch తగ్గించాం కదా, అది కలిపేస్తే మొత్తం త్రీ అండ్ హాఫ్ కదా. త్రీ అండ్ హాఫ్ పెట్టేసాము అంటే ఇక్కడ పొట్ట మీదకి ఎక్కేసేస్తుందండి. అందుకని ఒక హాఫ్ ఇంచి ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి నడుం వైపు మాత్రం ఎంతైతే మనం ఫోల్డ్ చేసామో బ్లౌజ్ మెయిన్ బ్యాక్ పార్ట్ అంతవరకు ఇక్కడ పట్టీని అటాచ్ చేసేస్తున్నాం అనమాట. ఈ విధంగా చేసేసి ఒక హాఫ్ ఇంచి ఖర్చు లోపలికి వెళ్ళిపోయేలాగా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ దగ్గర ఇట్లా క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా చేస్తే ఫైన్గా ఉంటుందండి, నీట్గా ఉంటుంది, అపీరెన్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ మనం ఏ ఓవర్లాక్ మిషన్స్ దగ్గరికి కూడా వెళ్ళక్కర్లా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు డాట్స్ చక్కగా వస్తాయి. అలాగే క్రాస్ పట్టి వేయటం కూడా చాలా నీట్గా ఉంటుందండి. బ్లౌజ్ అంతా లోపల పెట్టేసేసి ఇట్లా వెనక్కి కూడా తిప్పుతారు కొంతమంది, అలాగూ చేయొచ్చు. కానీ ఇలా అయితే ఖర్చులు అనేవి కూడా కనిపించకుండా నీట్గా ఉంటాయి. మనం కింద వైపు ముందు ఖర్చులు లోపల ఫోల్డ్ చేసామంటే ఇక్కడ ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు మళ్ళీ కొన్ని హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయండి. అందుకోసం అందుకోసం ఇలాగనమాట. ఇలా ఎక్స్ట్రా ఉన్నటువంటి ఖర్చుల్ని కట్ చేసేద్దాం క్లాత్ని. ఇదిగోండి చూస్తున్నారా, నీట్గా ఉంది. ఇలాగే రెండో భాగాన్ని కూడా కుట్టేస్తాను, కుట్టిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి ఉక్సులు పట్టి అండి. ఒక పావు ఇంచి పావు ఇంచి మా లోపలికి ఫోల్డ్ చేసేసామంటే మనకి ఎప్పుడు ఏంటంటే ఖర్చులు అనేవి బయటికి కనిపించుకోకుండా నీట్ అపీరెన్స్ కోసం ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు కుట్టేసి క్రాస్ పట్టి వరకు స్ట్రైట్గా కుట్టేసి అక్కడి నుంచి మనకి ఉక్సులు ఫస్ట్ మెయిన్ ఉక్స్ ఉంటుంది కదండి, అక్కడ ఒక పావు ఇంచు క్లాత్ని మాత్రం కొంచెం ఖర్చు ఎక్కువ వదులుకోవాలన్నమాట. అప్పుడు షోల్డర్ దగ్గర పట్టేసేసి కరెక్ట్గా షోల్డర్ మీదే ఉంటుంది. చెస్ట్ కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైనా బ్లౌజ్ అనేది ముందుకు జారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ ఇలా ఫోల్డింగ్ చేసి ఈ పట్టీని లోపలికి కుట్టేసామంటే ఇది ఉక్సులు పట్టి అండి. ఉక్సులు పట్టి కాజా పట్టి మాత్రం మన ఆది బ్లౌజ్ని బట్టే ఉంటుంది అనమాట. ఒక్కొక్క ఏరియాలో లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ కుడతారు, ఒక్కొక్క ఏరియాలో రైట్ సైడ్ కుడతారు కదా, వేసుకునే వాళ్ళ అలవాటుని బట్టి కూడా ఉంటుంది. ఇది నేను లెఫ్ట్ సైడ్ కుట్టాను. ఇది వచ్చేసి ఇదిగోండి, ఇది ఉక్సులు పట్టి కాజా పట్టి కదా, ఇదేమో ఇంకొక సైడ్. దీనికి కాజా పట్టి కుడుతున్నాను. దీ కాజా పట్టి కూడా సేమ్ అంతేనండి. ఇదిగోండి, ఇది వచ్చేసి క్రాస్ పట్టి. ఈ ఖర్చులు మొత్తం కుట్టేసి వెనక్కి తిప్పేసి అనుగుడు కుట్టు వేసేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్నటువంటి ఖర్చులన్నింటినీ కట్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ లోపల ఫోల్డ్ చేసేసి కుట్టు వేస్తున్నానండి. ఇప్పుడు కాజా పట్టి కోసం టూ ఇంచెస్ క్లాత్ని తీసుకుని ఒక పావు ఇంచు మార్జిన్ తోటి స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసామంటే సరిపోద్ది.
క్రాస్ పట్టి వరకు స్ట్రైట్గా, అక్కడి నుంచి ఒక పావు ఇంచ్ అనేది మనకి కుడి చేతి వైపుకుని క్లా మెయిన్ క్లాత్ని వదులుకోవాలన్నమాట. అప్పుడు ఫస్ట్ బటన్ దగ్గర టైట్గా ఉంటుంది, బ్లౌజ్ కూడా ఒంటికి హత్తుకుని ఉంటుంది అన్నమాట. దీన్ని డబుల్ ఫోల్డ్ చేసి ఈ పట్టీ అనేది బయటకు ఉంటుంది. ఇదే చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి. ఉక్సులు పట్టి కాజా పట్టి ఇటు దాటు అటు దిటు వేస్తూ ఉంటారు. మెయిన్గా మెయిన్ క్లా ఒకవేళ కొత్తగా కుట్టేవాళ్ళు అయితే కనుక ఆది బ్లౌజ్ని దగ్గర పెట్టుకుని అది ఎటు సైడ్ ఉంది అనేది ఒకటి చూసుకోండి. మనం ఏది కుట్టాము, ఉక్సులు పట్టి కుడుతున్నామా లేదా కాజాల పట్టి కుడుతున్నామా అనేది మెయిన్గా గుర్తుపెట్టుకున్నారంటే చక్కగా ఉంటుందండి. లేదంటే కుట్టుకోవటం, విప్పదీసుకోవటం ఇలాంటిది జరుగుతూ ఉంటుంది. ఇలా రఫ్ ఇచ్చేసేసి సెకండ్ కుట్టు ఎందుకు వేస్తారు అని చాలామంది అడుగుతూ ఉంటారండి. మనం వేసే కాజాలు అనేవి వంకర టింకలు లేకుండా ఒక పావు ఇంచు మార్జిన్తో సెకండ్ కుట్టు కుడతాం కదా, ఆ కుట్టినప్పుడు కాజాలు అనేవి ఆ లోపలే వేస్తాం అనమాట. ఈ ఉక్సులు పట్టి అనేది లోపల ఫోల్డ్ చేసాం కదండి, ఆ ఖర్చు వచ్చింది కాబట్టి అది మాత్రం తీసేస్తున్నాను. ఇదిగో చూస్తున్నారా, రెండు సమానంగా వచ్చినాయి. ఇప్పుడు front part back part attach చేసి హ్యాండ్స్ అటాచ్ చేశాక పైపింగ్ వేస్తాను.